ఈ చైన్ అయితే ధీరజ్కి వాళ్ళ అమ్మమ్మ అయితే తీపిచ్చింది. ఎప్పుడు తీపిచ్చిందంటే నార్మల్గా బాబు పుట్టిన తర్వాత ఇంకా మనం అమ్మ వాళ్ళ ఊరు నుండి అత్త వాళ్ళ ఊరికైతే వెళ్తాం కదా, అలాంటి టైంలో ఇంకా సాంగ్యం ఎత్తుకొని పోవాలి కదా, అలాంటి కిసురు పిండి అవన్నీ ఎత్తుకొని పోతారు కదా, అలాంటి టైంలో అయితే ధీరజ్కి మా మమ్మీ అయితే ఇది తీపిచ్చింది చైను, అలాగే రెండు ఉంగరాలు తీపిచ్చింది. అవి కూడా ఈ వీడియోలో అయితే చూ చూపిస్తాను. ఇది చైన్ వచ్చేసి ఆరు గ్రాములు అయితే ఉంటుంది దీని వెయిట్. అలాగే వచ్చేసి మేము ఈ చైన్ గోల్డ్ తీసుకున్నప్పుడు తులం వచ్చేసి డెబ్బై వేలు అలా ఉన్నిందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ధీరజ్ గాజులు. ఇవి వచ్చేసి ఎగ్జాక్ట్గా ఎన్ని గ్రామ్సో నాకైతే తెలియదు, బట్ నేను తీసుకున్నప్పుడు గ్రామ్ వెయిట్ అయితే, ఈ గాజులు తీసుకున్నప్పుడు గ్రామ్ వెయిట్ అయితే ఎంత ఉన్నిందంటే వంద రూపాయలు అయితే ఉండింది. పద్దెనిమిది వందలు అని చెప్పారు. నేను ఇంకా ఆయనతో కొట్లాడి పదహైదు వందలకైతే తీసుకున్నాను. గాజులు వెయిట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. ధీరజ్ చేతులకి బాగా నిండుగా ఉంటుంది అని ఇదైతే తీసుకున్నాను. దిష్టి పూసలు ఉన్నాయి కదా, దిష్టి అంతా తగలకుండా బాగుంటుందని తీసుకున్నాను. ఇవైతే ఇంకొక దిష్టి పూజలో గాజులు, ఇవన్నీ వెండివండి. ఇంకా ఇదైతే చూడండి ఎంత బాగుంది, రౌండ్గా ఉంది కదా. దీన్ని అయితే నేలకేసి ఇలా కొట్టేశాడు, మొత్తం వంకలు వంకర వంకరగా అయిపోయిందనమాట. అప్పటికి దీన్ని రౌండ్గా తీసుకురావడానికి ఎన్నో ప్రయత్నాలు చేసాం, బట్ రాలేదు. ఇంక ఇవి పక్కన పెట్టేసి మళ్ళీ వాళ్ళ డాడీ అయితే ఇవి తీపిచ్చారు. ఇవి వచ్చేసి వాళ్ళ డాడీ పురుట్లో అయితే తీసుకొచ్చి ధీరజ్ ధీరజ్కి అయితే వేశాడండి. ఇది వాళ్ళ డాడీనే తీపిచ్చాడు, ఇది వాళ్ళ డాడీనే తీపిచ్చారు. రెండు కూడా ధీరజ్కి వాళ్ళ డాడీనే తీపిచ్చాడు. అలాగే వచ్చేసి కక్కుడు ఉంగరం కూడా ఒకటి ఉండింది, బట్ నేను దాన్ని మార్పిచ్చేసాను. ఎత్తి పెట్టుకోవాల్సింది, చాలా బాగుండేది. ధీరజ్కి వెండి ఉంగరం చేతిలో పెడితే ఎంత బాగుండేదో. కొన్ని పిక్స్ కూడా నేను పైన యాడ్ చేస్తాను చూడండి. ధీరజ్కి నేను గోల్డ్ అనేది అసలు వెయ్యను, ఎందుకంటే చిన్న పిల్లవాడు కదా. గోల్డ్ వేసి వేసామంటే కొంతమంది గోల్డ్కి ఆశపడి పిల్లల్ని కూడా ఏమైనా చేయొచ్చు. అందువల్ల నేను ఇవన్నీ తీసుకున్నానే తప్ప ఎప్పుడన్నా ఒకసారి వేస్తాను, లేకపోతే భద్రంగా ఎత్తిపెట్టేస్తాను. నెక్స్ట్ ఏం చూపిస్తున్నానంటే ఉంగరం అండి. ఇది కూడా గోల్డ్. అప్పట్లో దీని వెయిట్ వచ్చేసి మూడు గ్రాములు ఎంతో ఉండింది. మాకు ఇది ఆరు ఆరు వేలు ఏడు వేలు మధ్యలో అయితే పడిందండి దీని కాస్ట్ అయితే మాకు. ఇది మూడు గ్రాములు. చూడండి, నా చిటికిన వేలికైతే పెట్టుకొని చూపిస్తున్నాను. ఈ డిజైన్ అనేది చాలా బాగుంది, రేర్. అసలు నేను ఇంతవరకు ఈ డిజైన్ అనేది ఎక్కడ చూడలేదు. మధ్యలో పర్పుల్ స్టోన్ అయితే వచ్చింది. నాకు చాలా బాగా నచ్చి చూసిన వెంటనే సెలెక్ట్ చేశాను. దీంతో పాటు ఇంకొకటి కూడా తీసుకున్నాను. ఇది వచ్చేసి ధీరజ్ వాళ్ళ అమ్మమ్మ అయితే తీపిచ్చింది ఉంగరం.
ఇది చూడండి, ఇది ఇంకొక ఉంగరం. ఇది వచ్చేసి హంసల ఉంగరం అండి. చాలా బాగుంటుంది. మధ్యలో హంసలు అయితే వస్తాయి. ఇది కూడా ధీరజ్కి ఇవన్నీ కూడా చాలా లూజ్ ఉంటాయి. చూడండి, నాకే ఇంతవరకు పట్టేస్తుంది అంటే ఇంకా ధీరజ్కి ఎక్కడ చూడు, చిటికిన వేలకి నాకు ఆల్మోస్ట్ పట్టేసింది. హంసల ఉంగరం అండి. ఇది కూడా ధీరజ్ వాళ్ళ అమ్మమ్మే తీపిచ్చింది. ఇవైతే నేను భద్రంగా ఎత్తి పెడుతూ వచ్చాను. నెక్స్ట్ వచ్చేసి ఇది గొలుసులండి. చూసారా, వర్షం గొలుసులు అంటారు కదా, అలా అనమాట. ఇవి ధీరజ్కి వాళ్ళ నానమ్మ అలాగే వాళ్ళ తాత తీపిచ్చారనమాట. ముందు ఒక జత తీపిచ్చారు. ఆ జత ఎగేసి అప్పుడు ఒక పూస అయితే ఉండింది, సారీ ఒక వరుస గజ్జ అయితే ఉండింది. ఇప్పుడు దాన్ని ఎగేసి రెండు వరుసల గజ్జలు అయితే తీసుకొచ్చారు. ధీరజ్ కాలంలో ఇవి చాలా బాగుంటాయి. ఇప్పుడైతే నేను డైలీ యూజ్ వేసేసాను, ధీరజ్ కాల్లోనే ఉంటాయి. మీకు వీడియోలో చూపిద్దామన్నట్లుగా ఈ నేనైతే ఈరోజు తీసానండి. చూసారా, వెయిట్ అయితే ఇది వచ్చేసి అప్పుడు ఒక వరుస తెచ్చారు కదా, అప్పుడు మూడు వేలు, మళ్ళీ మూడు వేలు ఎగేసి మా అత్త అయితే తీసుకొచ్చింది. మొత్తం ఇది ఆరు ఆరు వేలు అనమాట ఈ గొలుసులు వెయిట్ వచ్చేసి, సారీ కాస్ట్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి నేను ముందు ధీరజ్ గొలుసులు ఉన్నాయి కదా, వాటివి పూసలు ఇవన్నీ అన్నమాట. నేను అలాగే పెట్టున్నాను, ఇప్పుడు ఒకసారి పనికొస్తాయి కదా, ఒక్కొక్క పూస అయినా కూడా నాకు మెట్లైనా వస్తాయి కదా, ఎందుకు పడేయాలన్నట్లుగా అన్ని దీంట్లో అయితే వేసి పెట్టున్నాను. దీన్ని తీసుకుపోయి ధీరజ్కి వెండి ఉంగరం తీసుకొస్తానండి. తర్వాత వచ్చేసి ధీరజ్కి వీటిని ఏమంటారు, కడియాలు అంటారు. ఈ కడియాలు వచ్చేసి మా అమ్మ మా సారీ అండి మా అమ్మ వాళ్ళ ఊర్లో ధీరజ్ వాళ్ళ మామ అయితే తీపిచ్చాడు. అన్న పేరు చంద్ర అన్న. ధీరజ్ అంటే చాలా ఇష్టము అన్నకి. ఇంకా వాళ్ళైతే గొలుసులు అయితే తీపిచ్చారు. వెయిట్ నిజంగా వెయిట్ చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. ఇది ఎంత వెయిట్ ఏం తెలియదు. ధీరజ్కి అయితే పురిట్లో తీపిచ్చారు. ధీరజ్ దీన్ని వాడి వాడి గజ్జలు అనేవి లేకుండా అన్నీ పోగొట్టేశాడు. అవి అక్కడ పోగొట్టినవి ఇక్కడ ఉన్నాయన్నమాట, భద్రంగా ఎత్తిపెట్టాను. ఇంకా ఇది అండి దీని స్టోరీ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇవి ఎవరు తీపిచ్చారంటే ధీరజ్ పురి పురిట్ అదే ఏమంటారు చిన్నప్పుడు వచ్చేసి వీళ్ళ అవ్వగారంతా కూడా మా అంటే ఎలా చెప్పాలి, మా రిలేషన్ అంటే నన్ను అత్త వాళ్ళ ఊర్లో ఇచ్చారు కదా, అక్కడ కోనంగోళ్ళ ఆడబిడ్డలు అలాగే కోడళ్ళు ఇద్దరు కలిసి డబ్బులు వేసుకొని ఈ గర్ల్స్లో అయితే తీసుకొచ్చారు. ఇవి కూడా చాలా బాగున్నాయి, ధీరజ్కి అయితే చాలా బాగున్నాయి. బట్ కానీ ఇవన్నీ తొక్కేశాడు, ఇవన్నీ వేసుకొని వేసుకొని గజ్జలన్నీ ఊడిపోయాయండి. ఇవి మార్చడం నాకు ఇష్టం లేక అలాగే పెట్టేశాను. ఒకవేళ మారిస్తే ధీరజ్కి ఏదో ఒక వస్తువు అయితే తీసుకొస్తాను. నెక్స్ట్ ఏం చూపించాలనుకుంటున్నానంటే వెండి ఏమంటారు మొలతాడు అనమాట, మొలతాడు. దీన్ని నేను ధీరజ్కి ఆల్మోస్ట్ ఒక నైన్ మంత్స్ వేశాను. తర్వాత ఏమైందంటే ధీరజ్కి ఇక్కడ పోగులు ఉన్నాయి కదా, ఈ పోగులంతా కూడా ఊడొచ్చేస్తున్నాయి, ధీరజ్కి గుచ్చుకుపోతున్నాయి అనమాట. పాపం ఇక్కడైతే చూసారా ఎంత మెల్లపడిపోయిందో. ఇంకా వేయడం వేయడానికి నాకు నచ్చలేదు. అంతా బొడ్డు చుట్టూరు అంతా కూడా ఏమైందంటే చిన్న చిన్న గీతలు గీతలుగా పడిపోయాయి. ఇంకా తీసేసాను. వాళ్ళ డాడీ కూడా తిట్టాడు, ఇదేమన్నా అందరికీ కనిపిస్తుందా, ఎందుకు వేసావు అన్నాడు. ఇంకా తీసేసాను. ఇంతే ధీరజ్ జ్యువెలరీ అయితే ఇంతేనండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? నేను కట్ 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 చేయకుండా టకటకా చెప్పేశాను. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఇంకేదైనా డీటెయిలింగ్గా కావాలి అన్నట్లయితే కామెంట్ చేయండి. వీడియో మీద మీ అభిప్రాయం ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ కామెంట్ అన్నది నాకు చాలా అమూల్యం, సరేనా? Bye bye. ధీరజ్కి మేము బ్రాస్లెట్ కూడా తెద్దాం అనుకుంటున్నాం. తెచ్చిన తర్వాత మేము అది కూడా మీకు యూట్యూబ్లో అయితే పెడతాను, తప్పకుండా మీరు కూడా చూద్దురు. వీడియో నచ్చితే ఒక లైక్. Bye bye.